హాయ్ అండి, మన దగ్గర ఉన్నటువంటి పచ్చి కాకరకాయలతోనే కాకుండా పండు కాకరకాయలతో కూడా మనం పులుసు వేసుకోవచ్చు. చాలామంది ఇవి బాగాలేదని పారేస్తారు కదండి, అలా కాకుండా వీటితో పులుసు వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది పచ్చికాయల కన్నా కూడా. ఇవి చేదు ఉండవండి, కొంచెం తీపొచ్చి కూర కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలతో సహా తింటారు. కావాల్సిన పదార్థాలు కాకరకాయలు, ఈ 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ, బెల్లము, చింతపండు. ఎంత చింతపండు పడుతుందండి దీంట్లోకి. ఈ చింతపండు నేను ఇలా ఇంత చింతపండు నేను ఇలా నానబెట్టి ఉంచాను. ఒక 20 నిమిషాలు అవుతుంది నానబెట్టి. ఇలా నానబెట్టుకుంటే తొందరగా మనం పులుసు పిండుకోవచ్చు అనమాట. ఈ కూర పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారండి. చేయటం చూపిస్తాను. ముందుగా కాకరకాయలు కడిగానండి, శుభ్రం చేశాను వీటిని. చాలామందికి తెలియదండి పండుకాయలు ఎందుకు లేని పారేస్తారు, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. కొంచెం పండెత్తి ఉన్నప్పటికీ కూడా వేసుకోవచ్చండి, మరీ పండిని కాకపోయినా. అసలు పండిని అయితే మనం తీసే అవసరం లేదండి. చక్కగా ఇలా కూర వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా రౌండ్గా కట్ చేసుకోవటమే. గింజలు కూడా పారేయకుండా వేసుకుంటే కరకరలాడతాయండి తినగలిగిన వాళ్ళు. లేదంటే మేము తినలేములే గింజలు నవలటం కష్టం అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు అనమాట, గింజలు తీసేయచ్చు. కానీ నేను గింజలు కూడా వేసేస్తున్నాను, చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ కూడా ఈ మాదిరిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ ఎలా కట్ చేసాం కాబట్టి మనం ముక్కలైనా పర్వాలేదండి, కొంచెం ముక్కలు అవుతాయి, ఒక్కొక్కటి ఇలా కూడా చీలిపోతుంది, ముక్కలు అవుతాయి, అయినప్పటికీ కూడా పర్వాలేదు. ఇలాంటివి అయితే కొంచెం ఇలా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇది మామూలు కాకరకాయ కన్నా కూడా బాగా టేస్టీగా ఉంటుందండి, చేదే తెలియదు అనమాట మీకు. చాలామంది చేదని తినరు కదా, అందుకని చెప్తున్నాను. ఇలా ఉన్నాయి కూడా వేసుకోవచ్చు, కొంచెం పండెత్తినవి. ఇవన్నీ కూడా మాకు చెట్టుకు ఉన్నాయండి, అవి అలా పండుతూ ఉంటాయి అప్పుడప్పుడు. కూర వండి ఇలా చేస్తూ ఉంటాము. ఇలా కట్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి పక్కన. స్టవ్ వెలిగించుకునండి, కుక్కర్లోనండి చాలా ఈజీగా అయిపోతుంది పని. మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పొయ్యి మీద పెట్టుకుని దీంట్లో కాస్త ఆయిల్ వేసుకుందాము. మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి అండి, కొంచెం వేసుకుంటే బాగానే ఉంటుంది. పులుసే కాబట్టి అంత. దీంట్లో ఎండుమిర్చి, మీకు ఎంత ఆయిల్ సరిపోద్ది అనుకుంటే అంత వాడుకోవచ్చండి. కొంచెం ఉల్లిపాయ వేగాలి కాబట్టి చిన్న స్పూన్తో వేసాను నేను, 4-5 స్పూన్లు వేసాను ఇది. అలాగే జీలకర్ర, ఆవాలు, జీలకర్రను, పసుపు అండి. మనం పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకండి.
హాఫ్ స్పూన్ పడుతుందండి పసుపు. కొంచెం కాస్తంత మగ్గించుకోవాలి ఉల్లిపాయని. ఒక 2-3 మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గిందండి ఒక 2 మినిట్స్ ఉల్లిపాయ. ఇప్పుడు కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. నేను గింజలతో సహా వేసానండి, మీరు గింజలు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు తినని వాళ్ళు కూడా తింటారండి. కాకరకాయ పులుసు చాలా బాగుంటుంది. ఈ పండిన కాయలే అసలు చాలా చాలా రుచిగా. మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు, ఇంత చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఒక గిన్నెలో పులుసు పిండేసుకుని రెడీ పెట్టుకుందాము. ఆ కూర కొంచెం మగ్గుతూ ఉంది. చిక్కగానే పిండుకోవాలండి. ఇట్లా అంతా కూడా పిండేసుకోవాలి మొత్తం. మగ్గుతూ ఉందండి. చిటికెడు ఇంగువ, అలాగే పులుసు కదా ఈ స్పూన్ పడుతుంది, కొంచెం కూడా పడుతుంది అనమాట, ఎంత పడుతుంది. కారం చూసి వేసుకోవాలండి, కారం కూడా పడుతుంది పులుసు కదా. ఇట్లా హాఫ్ స్పూన్ వేస్తున్నాను నేను. కొంచెం మంట కారం ఇది, మరి ఒక పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి సరిపోతుంది. ఒకసారి మనం కలిగి తిప్పుకుని మనం తీసి పెట్టుకున్నటువంటి పులుసు పోసేయాలండి. ఈజీ అండి, చాలా చాలా ఈజీ ఇది. ఇదిగో మనం తీసి పెట్టుకున్నటువంటి పులుసు మొత్తం దీంట్లో పోసేసుకోవాలి. చిక్కగా తీసాను పులుసు. ఒకసారి కలిగి తిప్పుకుని, చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా చేసేస్తారు. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నటువంటి ఈ బెల్లం ఇంత ఇంత క్వాంటిటీ తీసుకోవాలి. ఆ కాకరకాయలకి ఒక 2 స్పూన్లు ఉంటుందేమోనండి, ఇంత తీసుకోవాలి బెల్లం. కొంచెం ఇంత తగ్గించాను నేను, చాలిపోతే అప్పుడు వేసుకుందాము. ఇంకేం లేదండి, కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వటమే అనమాట. హైలో పెట్టేసుకోవటమే. 3 విజిల్స్ రానిద్దామండి. కుక్కర్ ఆరిపోయిందని చూద్దామండి.
చూడండి కూర ఎంత చక్కగా ఉంది అసలు. కొంచెం ఈ నీరు మనం కాస్త బాగా ఎగరనిచ్చేయాలి, దగ్గర పడిపోవాలన్నమాట. హైలో పెట్టేసి ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేస్తే ఎగిరిపోతుంది. లోపు మనము ఒక అర టీ స్పూను ధనియా పౌడర్ వేద్దాము కూరలోకి. అలాగే పావు టీ స్పూను జీలకర్ర పౌడర్ కూడా వేద్దాము. ఒక 5 మినిట్స్ అది నీరు బాగా ఎగిరి దగ్గర పడిపోతే చాలా చాలా బాగుంటుందండి. ఒక 3-4 రోజుల పైనే ఉంటుందండి ఫ్రిడ్జ్లో ఈ కూర, ఏమీ పాడవదు అసలు మీకు. మనం ఉడికేటప్పుడు అండి ఉప్పును బెల్లం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఇంకొంచెం పడుతుంది, అంటే నాకు సరిపోలేదు, మరి మీకైతే సరిపోతే వదిలేసేయండి, స్కిప్ చేసుకోండి. కొంచెం కూడా సాల్ట్ పడుతుంది. నీరు ఎగిరేటప్పటికి ఇంకా దగ్గర పడితే ఇంకా ఉంటుంది సాల్ట్ కూడా, కొంచెం సరిపోలేదు. ఒక 5 మినిట్స్ ఉంచుదాం పొయ్యి మీద. చక్కగా ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది. చూడండి ఎంత బాగుందో కూర. ఇంకా బౌల్లో తీసేసుకుందాం. అయిపోయింది, ఉడికిపోయింది అంతా కూడా బాగా సెట్ అయిందండి. ఉప్పు కారము బెల్లం అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. విడిగా గిన్నెలోకి తీసి గార్నిష్ చేసుకుందామండి. చూసారండి ఎంత బాగుందో కూర. కొత్తిమీరతో చివరికి గార్నిష్ చేసుకుందాము. ఎంతో రుచికరమైనటువంటి పండిన కాకరకాయతో పులుసు అండి. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి కాకరకాయ పులుసు. ముక్కలు చూసారు ఎలా కనపడుతున్నాయో, అందరూ తింటారండి ఇష్టంగా. మీకు ఒకవేళ బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి, మీ యొక్క ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. అవి కూడా వండొచ్చని చూపించడానికి చేశాను. కాకరకాయ పులుసు రెడీ. అందరూ కూడా తిని కామెంట్ పెట్టండి అండి, ఎలా ఉందో మీరు కూడా చేసుకుని చెప్పండి. ఉడికిపోయిందండి, చాలా చాలా బాగా ఉడికింది, చక్క దగ్గరకు పడిపోయింది. మొత్తం మనం ఈ డిష్లో తీసుకుందాము. ఎంతో రుచికరమైనటువంటి పండు కాకరకాయలతో కర్రీ అండి ఇది పులుసు. మీకు అంత బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలతో సహా ఇష్టంగా తింటారండి, చేదు కూడా లేదనమాట. పండుకాయలు చేదు ఉండవండి, చాలా చాలా బాగుంది. కాకరకాయ పులుసు రెడీ అండి. మీ అందరూ కూడా వండుకుని ఎలా ఉందని కామెంట్ చేయండి అండి.